హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సన్ రైజర్స్ హైదరాబాద్ టీం కి అయితే ఘోర అగ్ని ప్రమాదం అయితే జరిగింది. అయితే ఆ ప్రమాదంలోని ఆ టీంకి ఏమైనా అయిందా, వాళ్ళ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది అన్న పూర్తి వివరాలు అయితే తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఒక హోటల్లో అయితే అగ్ని ప్రమాదం జరిగింది కదా, ఆ హోటల్ ఎక్కడుంది ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. బంజారా హిల్స్ లోని రోడ్ నెంబర్ టూ లో ఉన్న పార్క్ హయత్ హోటల్లో అయితే వాళ్ళు బస చేస్తున్నారు. అయితే ఆ హోటల్ కి అగ్ని ప్రమాదం జరిగింది. అయితే ఆ హోటల్లో మొదటి అంతస్తులోని భారీగా మంటలు చెలరేగాయి. కానీ సన్ రైజర్స్ హైదరాబాద్ టీం మాత్రం ఆరో అంతస్తులో ఉండడంతో ప్రమాదం తప్పినట్లయింది. అయితే వెంటనే హోటల్ సిబ్బంది కూడా అప్రమత్తమయ్యి అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇచ్చారు. వెంటనే అగ్నిమాపక సిబ్బంది కూడా వచ్చి మంటలు ఆర్పేయడంతో ప్రమాదం తప్పింది. అయితే మొదటి అంతస్తులో మంటలు వ్యాపించడంతో హోటల్ మొత్తం కూడా దట్టమైన పొగలు అలుముకున్నాయి. భారీగా పొగలు ఎగసపడడంతో కొందరు ఉక్కిరి బిక్కిరి కావడంతో అక్కడ పరిస్థితి కొంచెం విషమంగానే అయినట్లు అయింది. అయితే కానీ ఎవరికీ కూడా ఎలాంటి ప్రమాదం గాని గాయాలు గాని జరగలేదు. అగ్నిమాపక సిబ్బంది వెంటనే మంటలు అదుపులోకి తీసుకొచ్చి షార్ట్ సర్క్యూట్ వల్ల మంటలు చెలరేగాయని ప్రాథమికంగా అయితే గుర్తించారు. అయితే సన్ రైజర్స్ టీమ్ కి ఏమి కాకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.